అందరికీ నమస్కారం. వృషభ రాశి వారికి మార్చి పంతొమ్మిదో తేదీ అంటే బుధవారం రోజున
మీరు చూస్తున్నటువంటి అంటే ఎప్పటి నుంచో ఊహించినటువంటి ఒక మంచి శుభవార్త అయితే మీరు మీకు తలుపు తట్టబోతుందండి. వృషభ రాశి వారికి మరి రేపటి రోజున ఎలాంటి శుభవార్త మీరు వినబోతున్నారు, అలాగే మీరు ఊహించినటువంటి కొన్ని పనులు ఏ విధంగా మీకు రేపటి రోజున పూర్తి అవ్వబోతున్నాయనేటువంటి విషయాల గురించి అయితే ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అంతకన్నా మన ఛానల్ని ముందు ఎవరైతే అంటే కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే వృషభ రాశి వారు మొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా సపోర్ట్ చేయండి. ఇక ఈ రోజున వృషభ రాశి వారి
మార్చి పంతొమ్మిదవ తేదీ అంటే బుధవారం రోజున
యొక్క దిన ఫలితాల గురించి తప్పకుండా మనం రాబోయేటువంటి శుభ అశుభ పరిణామాల గురించి, ఇలాగ అనుకూలంగా ఉండడానికి ఏ దేవత ఆరాధన చేసుకోవడం మంచిది, ఇలాంటి విషయాలన్నీ కూడా మనమైతే ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ముందుగా వృషభ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గురించి పరిశీలించినట్లయితే కనుక వీరు చాలా దృఢమైనటువంటి సంకల్పాన్ని కలిగి ఉంటారు. కార్యాచరణ శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. అనుకున్నటువంటిది ఏదైనా కనుక పనిని మొదలు పెట్టాలంటే మొదలు పెట్టారంటే కనుక పని చివరి వరకు అంటే చివరి దశ వరకు తీరిక తీసుకుపోవడంలో వీరు అంటే స సత్ఫలితంగా ఆ పనిని దైవంగా భావిస్తారు. ఏ పనైనా కానీ మొదలు పెట్టాలనుకుంటే మాత్రం దానికి ముందుగా ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించుకొని మరీ మొదలు పెడతారు. ఇక అలాగే ఏదైనా కానీ ఒకరిని నమ్మడంలో కూడా చాలా జాగ్రత్తగా నమ్ముతారు. కాకపోతే ఏంటంటే కొన్ని విషయాల్లో వీరు మోసపోయేటువంటి అవకాశం ఉంటుంది. ప్రతిసారి కూడా వెంటనే ఏంటంటే బంధువర్గాల వారితో కానీ, స్నేహితులతో కానీ, లేదంటే ఇరుగు పొరుగు వారితో కానీ ఇలా ప్రతి ఒక్కరిని కూడా నమ్ముతూ మోసపోతూ ఉంటారు. ఏంటంటే వీరిది వీరికి ఉన్నటువంటి ఒకే ఒక్క అతి మంచితనం అనేటువంటి కారణం వలన ఈ యొక్క వృషభ రాశి వారు ప్రతిసారి కూడా ఎవరో ఒకరి చేతిలో మోసపోతూ ఉంటారు. అయితే గత కొద్ది కాలంగా వీరికి కొన్ని సమస్యలైతే పూర్తిగా బాధిస్తూ ఉన్నాయి. అది ఏ సమస్య అయినా కానీ అంటే ఉద్యోగపరంగా కానీ, విద్యాపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, ఇలా ఏ రంగానికి సంబంధించిన వారైనా కానీ వారి యొక్క వృత్తులతో చాలా ఇబ్బందులు అనేది ఎదుర్కొంటూ ఉంటారు. ఏదైనా ఒక పనిని మొదలు పెడతారు కానీ అది ముందుకు పోకుండా వీరికి చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరితో ఏదో ఒక ఆటంకాలు అయితే వీరికి ఎదురవుతూ ఉన్నాయి. అలాగే వీరికి అనుకున్నటువంటి లక్ష్యాలను వీరు ఛేదించలేకపోతున్నారు. అయితే ఈ యొక్క వృషభ రాశి వారికి గత కొంతకాలంగా దైవానుగ్రహం కాస్త తగ్గిందని చెప్పుకోవచ్చు. కాబట్టి దైవానుగ్రహం మీకు మీ పట్ల ఎక్కువగా ఉంటేనే మీరు అనుకున్నటువంటి పనులు కూడా సత్ సఫలీకృతం అవుతాయండి. ఒక్కొక్కసారి మనం ఎన్నైనా చేస్తాం కానీ అన్ని పనులైతే చేస్తాం, ఆ పనిలో విజయాన్ని అంటే సక్సెస్ అనేది కనిపించదు. సక్సెస్ లేకపోయినా కనిపించలేకపోగా మరొకటి ఏంటంటే మనం ఏదైనా కానీ ఇప్పుడు ఒక పనిని ఈరోజు మనసులోనే ఈరోజు చేయాలని చెప్పి నిర్ణయించుకొని ముందే అనుకుంటాం కదా, రేపటి రోజున మొదలు పెడతాం. కానీ ఆ పని ఏంటంటే మనం అనుకున్నది ఒకటి ఏదైనా కానీ అది వెంటనే అన్నట్లుగా మనం అనుకున్నప్పుడు పడిపోతూ ఉంటామన్నమాట. కాబట్టి ఈ విధంగా వృషభ రాశి వారు ప్రతిసారి కూడా దెబ్బతింటూ ఉన్నారు. ఏదైనా ఒక పనిని మో జాగ్రత్తగా మొదలు పెట్టుకుంటారు కానీ దాని వలన ఎన్నో నష్టాలను, భారీ అవమానాలను వీలైతే పొందుతూ ఉంటారనమాట. అయితే వీరు చేసి చేయవలసినటువంటి ఒకే ముఖ్యమైనటువంటి పని ఏమిటి అంటే వీరికి సంబంధించినటువంటి ఏ ఒక్క విషయాన్నైనా కానీ, అంటే తెలిసిన వారితో అయినా కానీ తెలియని వారితో అయినా కానీ ఎవరితో కూడా చెప్పుకోవద్దు. ఇంట్లో ఉన్నటువంటి పెద్దవారు తల్లిదండ్రులకు కానీ లేదంటే భార్య పిల్లలకు కానీ ఏదంటే బాగా మనకు శ్రేయోభిలాషులు ఎవరైనా ఉంటే వారితో ఏదైనా ఒక విషయాన్ని చర్చించుకొని మంచి నిర్ణయాన్ని తీసుకోవడమే తప్ప మిగతా వాళ్ళందరినీ కూడా నమ్మేసి మీకు సంబంధించినటువంటి ప్రతి పర్సనల్ విషయాలను వారితో షేర్ చేసుకుంటూ మీరు మొదలు పెట్టాలనుకున్నటువంటి పని ఉందో అది స్టార్ట్ చేయడమే, లేదంటే ఆటంకాలను సృష్టించడమో ఇలాంటివి చేస్తూ ఉన్నారు కొంతమంది. కాబట్టి వృషభ రాశి వారి పైన ఎవరైతే ఏడుస్తూ ఉన్నారో, ఎవరైతే కుళ్ళు కుతంత్రాలతో వీరిని ఎలాగైనా దెబ్బతీయాలని చెప్పి నానా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి వారందరికీ కూడా మీరు భగవంతుడు ఒక మంచి తీర్పు అయితే మీకు ఇవ్వబోతున్నాడండి. అంటే ఏ విధంగా మీరు అనుకోవచ్చు, మీరు చేస్తున్నటువంటి పనిలోనే ప్రతి కొద్ది కాలంలోనే మీకు మంచి విజయాన్ని అయితే చూడబోతున్నారు. అది కూడా దైవానుగ్రహం మీపై నిండుగా ఉండబోతుంది. ఇన్ని రోజులు కూడా మీరు చేసినటువంటి పూజలు కానీ వ్రతాలు కానీ ఏవి కూడా వృధాగా పోలేదండి. ప్రతి ఒక్కరికి కూడా మీకు సంబంధించినటువంటి ఇప్పుడు మనం ఏదైతే ఒకటి కోల్పోయామో చేస్తామో దాంట్లో మనం అంటే మొదలు పెట్టాలన్నటువంటి కొంతకాలానికి అది తర్వాత అయినా కానీ కొన్ని రోజులకు వరకైనా కూడా మనకు నష్టం అనేది తీవ్రమైనటువంటి నిరాశ నిస్పృహ కలుగుతుంది. అలాగే మనం భగవంతుని ప్రార్థిస్తూ ఉంటాం, మనకున్నటువంటి సమస్యలు కానీ మన కోరికలు కానీ చెప్పుకుంటూ ఉంటాం. అవి నెరవేరకపోవడం వలన కాస్త మనం నిరాశ అనేది పడుతూ ఉంటాం, సహజం కదండి. మనం అలా నిరాశ చెందుతున్నప్పుడు భగవంతుడి యొక్క అనుగ్రహం లేదేమో అని చెప్పి మనం అనుకోం కదా. మన కోరిక నెరవేరిన నెరవేరలేకపోయినా, బాధ ఉన్నా ఆనందం ఉన్నా భగవంతుడితో ప్రతీది కూడా మనం ఏదో ఒకటి షేర్ చేసుకుంటూ ఉంటాం. అయితే మనకు మనం చెప్పుకోనటువంటి విషయాల గురించి అయితే తల్లిదండ్రుల తర్వాత మనకు ఎంత బాధ ఉన్నా కూడా ఆ యొక్క బాధను వ్యక్తపరిచేందుకు ఎవరైనా కానీ మన మనకు లేనప్పుడు అప్పుడు మనం ఏం చేస్తామంటే చెప్పుకోలేనటువంటి విషయాలను, పర్సనల్ విషయాలను సైతం భగవంతుడికే చెప్పుకుంటూ ఉంటాం కదండి. భగవంతుడా, మేము ఈరోజు తప్పు చేశాం, ఈ తప్పు చేయడం వల్ల మాకు బుద్ధి వచ్చింది కాబట్టి ఆ పనిని మరలా మేము రిపీట్ చేయకూడదు. మేము చేసినటువంటి ఆ పనిని మంచిదా కాదా మీకే తెలుసు కాబట్టి మిమ్మల్ని మంచి నడవడికలో ఉండే విధంగా మీరైతే బాగు చేసుకోండి అని ఇలా ఎన్నో విధాలుగా మనం భగవంతుని ప్రార్థిస్తూ ఉంటాం. అయితే మనం చేస్తున్నటువంటి ప్రతి ప్రార్థన కూడా భగవంతుడికి చేరుకుంటాయని మనం మనస్ఫూర్తిగా నమ్మాలండి. ఏదో చేసామంటే చేసామన్నట్లుగా కాకుండా ఏ పనైనా కానీ భక్తి శ్రద్ధలతో చేస్తేనే కాదు పూజ. అది మనం మన బాబా మన బాగు అంగు ఆర్భాటాలతో మనం చేయవలసినటువంటిది ఏదీ లేదు. ఏ పూజ అయినా కానీ మనం నార్మల్గా మన మనసులోనైనా సరే ఓం నమః శివాయ అని అనుకోవడమే నిజమైనటువంటి పూజ అని అనుకుంటూ ఉంటూ ఉంటాం కదా. శివనామస్మరణ చేసుకున్నంత మాత్రాన మనకు మంచి జరుగుతుందని ప్రతి ఒక్కరూ నమ్మాలి. కాబట్టి మనం ఎంతగా నామస్మరణ యొక్క చేసుకుంటామో ఆ యొక్క అనుగ్రహ వర్షం కూడా భగవంతుడు కురిపిస్తాడనేది వాస్తవం. ఇకపోతే ఈ యొక్క వృషభ రాశి వారికి రేపటి రోజున అంటే మార్చి పద్దెనిమిదవ తేదీ పంతొమ్మిదవ తేదీన మంగళవారం యొక్క వీరి యొక్క దిన ఫలితాల ప్రకారం చూసుకున్నట్లయితే వీరికి ఒక మంచిగా ఎప్పటి నుండో ఒక స్త్రీ కారణంగా వీరికి కాస్త ధనం అందేటువంటి ఛాన్సెస్ ఉన్నా సరే అది ఏదో ఒక ఆటంకాల వల్ల వీరి చేతికి అయితే అందకపోవడం జరుగుతుందండి. అంటే అంటే ఏంటంటే అది మనకు ఇప్పుడు వీరి కుటుంబ సభ్యులు కావచ్చు, లేదంటే ఇంకెవరైనా కావచ్చు, వీరి ఇంట్లో వాళ్ళే కావచ్చు, వీరికి ఎప్పటి నుంచో అప్పులుగా తీసుకున్న వాళ్ళు కానీ, లేదంటే వీరికి అవసరమై డబ్బు అంటే వీరే వారికి డబ్బు ఇచ్చి మోసపోవడం కానీ ఇలాంటివి జరిగి ఎవరైతే వృషభ రాశిలో అనేవాళ్ళు మోసపోయి బా బాధపడుతూ ఉంటారో వారు ఈ వృషభ రాశిలో ఉండేవాళ్ళు మోసపోయి స్త్రీ కారణంగా తప్పకుండా మీ చేతికైతే మీ యొక్క మీరు పోగొట్టుకున్నటువంటి ధనం తిరిగి రావడమే, లేదంటే మీరు అప్పుగా ఇచ్చినటువంటి డబ్బు మరలా తిరిగి మీ చేతికి రావడమో, లేదంటే ఏదైనా లావాదేవీలకు సంబంధించినటువంటివి కానీ మీ ఇంట్లో వాళ్ళకి ఇంకా మీ కుటుంబ సభ్యులకి ఎవరికైనా కానీ అది తప్పకుండా ఏదైనా కోర్టు కేసులు కానీ భూములకు ఏవైనా కానీ పత్రాలకు ఈ సంబంధించినటువంటి వ్యవహారాలు కానీ ఇలాంటివి ఏదైనా కానీ మీకు ధన రూపేణా రేపటి రోజునైతే రాబోతుందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క దిన ఫలితాల ప్రకారం మీ ఇక కుటుంబ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో కనుక అన్నీ కూడా రేపటి రోజున మీరు ప్రశాంతంగా ఆనందంతో గడపబోతున్నారు వృషభ రాశి వారు. అలాగే భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత అనేది తప్పకుండా పెరుగుతుందండి. ఇక అలాగే చూసుకున్నట్లయితే కనుక ఓవరాల్గా విద్యార్థులకు కానీ ఉద్యోగ ఉద్యోగార్థులకు కానీ వ్యాపారస్తులకు కానీ అన్ని విధాలుగా అన్ని రంగాల వారికి రేపటి రోజున చాలా ప్రశాంతంగా అయితే ఉండబోతుంది. ఇక అలాగే ఎవరైతే విదేశీ ప్రయాణం చేయాలనుకుంటున్నారో అలాంటి వారికి వీసా లాంటివి అప్లై చేసుకున్న రేపు ఒక మంచి శుభవార్త అయితే రాబోతుందని చెప్పుకోవచ్చు. ఇక అలాగే మరలా మరొక విషయం ఏమిటంటే మీకు దైవానుగ్రహం అనేది కాస్త వృషభ రాశి వారికి ఎక్కువ అనేది కాస్త తక్కువ ఉంది కాబట్టి మీరు చేసుకున్నటువంటి మీకు మీరుగా చేసుకున్నటువంటి అపనమ్మకాన్ని పెంచుకుంటూ పోతే దైవం పట్ల భగవంతుడి పట్ల అనుగ్రహాన్ని మనం ఎప్పటికీ కూడా పొందలేము. కాబట్టి చేతులారా చేసుకున్న వాళ్ళం అవుతాము. మనం ఏదైతే ఒక మనిషిని ఎంత బాగా నమ్ముతున్నప్పుడు నమ్మి మోసపోతున్నప్పుడు భగవంతుడు మాత్రం నమ్మి ఎందుకండి మోసపోవాలి? భగవంతుడు మనల్ని ఎప్పుడు కూడా రక్షిస్తాడు. ఒక మనిషి చేసిన భగవంతుడు అనేవాడు ఎప్పుడు కూడా న్యాయం అనేది చేస్తూ ఉంటాడు. ఏదో ఒక రూపంలో ఏదో ఒక చిన్న సహాయమైనా తప్పకుండా చేస్తాడు. కాబట్టి మనం పూర్తిగా భగవంతుడిపై విశ్వాసాన్ని పెంచుకోవాలి. భగవంతుడు మనకు అన్ని విధాలుగా సహాయం చేస్తాడని పరిపూర్ణంగా నమ్మాలి. కాబట్టి మనం భగవంతుని నమ్మి ఎప్పుడైనా ముందుకు పోవడం వల్ల మనకు ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ ముందు ముందు రోజుల్లో భగవంతుడి యొక్క అనుగ్రహంతో మనం తప్పకుండా చక్కగా ఆనందంగా ఉంటామనేది వాస్తవం. వృషభ రాశి వారు రేపటి రోజున ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి ఎలాగో మీరు చక్కగా వృషభ రాశి వారికి అసలు కలిసొచ్చే దైవమే పరమేశ్వరుడు కాబట్టి, హనుమంతుడు పరమేశ్వరుడు కాబట్టి రేపటి రోజున అంటే మంగళవారం రోజు విశేషమైనటువంటి ఉదయాన్నే విశేషమైనటువంటి రోజు కాబట్టి ఉదయాన్నే అందరూ ఎప్పుడైనా సరే నిద్ర లేచిన తర్వాత మంచిగా తలంటు స్నానం చేసి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని దైవానుగ్రహాన్ని పొందడానికి చక్కగా దేవుడి పూజ గదిలోకి వెళ్ళి వచ్చేసి దైవాన్ని ప్రార్థించుకోండి. చక్కగా హనుమాన్ చాలీసాని పఠించండి. ఓం నమః శివాయ అని చెప్పి నా మనసులో అని అనుకుంటూ చక్కగా శివాలయానికి వెళ్ళి దైవాన్ని దర్శించుకొని వచ్చి మీకున్నటువంటి బాధలన్నీ కూడా చెప్పుకోండి. మీకు ఉన్నటువంటి బాధ అంతా కూడా తీరిపోతుంది. మీ మనసంతా ప్రశాంతంగా ఉంటుంది. ఇక వృషభ రాశి వారు దేని గురించి అయితే బాధపడుతూ ఉన్నారో ఆ బాధంతా కూడా తప్పకుండా తొలగిపోతుందని చెప్పుకోవచ్చు. సంతోషంగా గడుపుతారని చెప్పుకోవచ్చు. ఆ పరమేశ్వరునికి కానీ హనుమంతునికి కానీ మీ బాధంతా మిమ్మల్ని తొలగించమని చెప్పి వేడుకోండి. తప్పకుండా ఆయన మీ మొర ఆలకిస్తాడు. మీకున్నటువంటి సమస్త బాధలన్నీ కూడా ఆయన తెలుసుకొని మీకు ముందే ఒక మంచి అంటే ఏదైనా సమస్య వస్తుందని అనుకున్నప్పుడే ముందుగానే ఆయన అండగా నిలుచుకొని మీకు ఏ సమస్య అయితే ముందుగా రాబోతుందో మిమ్మల్ని ఆ సమస్య నుండి తప్పకుండా కాపాడతాడు. ఇది నిజంగా సత్యం. వృషభ రాశి వారు ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, అలాగే ప్రతికూలతను అనుకూలతగా మార్చుకోవడానికి మీరు ఏ దేవత అనుగ్రహాన్ని పొందాలి అనే విషయాల గురించి అయితే పూర్తిగా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటున్నాను. మరి మరలా మరొక చక్కటి వీడియోతో రేపటి రోజున కలుసుకుందామండి. వృషభ రాశి వారు ఎవరైతే తప్పకుండా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మరి కొంతమందికి షేర్ చేయడానికి మీరు ట్రై చేయండి. ఎవరైతే నిరాశ నిస్పృహలతో ఎదురు చూస్తూ ఉంటారో అలాగే వారికి ఇలాంటి మంచి మంచి విషయాల గురించి వార్తలు వినడం వలన కాస్త వారికి ధైర్యంగాను రిలీఫ్గాను ఉంటుంది. కాబట్టి మన వీడియో కొంతైనా వారికి పనికొస్తుందనే ఉద్దేశంతో షేర్ చేయమంటున్నాను. మరొక చక్కటి వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thank you for watching.